అందరికీ నమస్కారం. మహాభారతం ఎపిసోడ్ 4కి స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో ఎపిసోడ్ 3లో ధృతరాష్ట్రుడు గాంధారి పెళ్లి, పాండురాజు హస్తినాపురానికి రాజు కావడం వరకు తెలుసుకున్నాం. ఆ తర్వాత పాండు సింహాసనంపై కూర్చున్న వెంటనే హస్తినాపురంలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఆయన ధైర్యం, శౌర్యం అందరికీ తెలిసినవే. చిన్న వయసులోనే యుద్ధ విద్యలో నిపుణుడిగా ఉంటాడు. రాజుగా కూర్చున్న తర్వాత పాండు మొదట రాజ్యంలో ఉన్న అవినీతిని తగ్గిస్తాడు. ధర్మానికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తిస్తే క్షమించేవాడు కాదు. అలాగే పొరుగున ఉన్న రాజ్యాలపై విజయయాత్రలు చేసేవాడు. ఆ యుద్ధాల్లో గెలిచి హస్తినాపుర శక్తిని ప్రపంచానికి చూపించేవాడు. ఆయన పాలనలో ప్రజలకు భయం తగ్గి సుఖ సమృద్ధులు పెరిగాయి. అందుకే ప్రజలు ఆయనను నిజమైన ధర్మపాలకుడు అని పిలిచేవారు. ఇలా పాండు హస్తినాపుర రాజ్యాన్ని చాలా ఆనందంగా, ప్రజలను సంతోషంగా చూసుకునేవాడు. అలా ఉండగా భీష్ముడు కొన్ని రోజుల తర్వాత పాండురాజుకి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు కుంతిభోజుడు తన కుమార్తె అయిన కుంతీదేవికి వివాహం చేయాలనుకుంటున్నాడని తెలిసి అక్కడికి స్వయంవరానికి పాండుని వెళ్ళమని చెప్తాడు. కుంతి స్వయంవరం ఒక గొప్ప సభలా జరుగుతుంది. రాజులు, మహారథులు, గణనీయమైన అతిథులు అందరూ వస్తారు. ప్రతి ఒక్కరూ కుంతిని గెలుచుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ కుంతి మాత్రం తన మనసు గెలిచిన వ్యక్తిని మాత్రమే వరంగా ఎంచుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఆమెకు పాండు యొక్క శౌర్యం, ధర్మపాలన, వ్యక్తిత్వం చాలా నచ్చుతాయి. కాబట్టి తన చేతిలోని వరమాలను పాండు మెడలో వేస్తుంది కుంతి. ఆ క్షణం నుంచి హస్తినాపురంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఆ పెళ్లి కేవలం రెండు మనసుల కలయిక మాత్రమే కాదు, రెండు వంశాలను కలయికగా చేస్తుంది. మనం కుంతి పెళ్లి కన్నా ముందు కుంతికి చిన్నతనంలోనే ఒక గొప్ప అనుభవం, ఒక చేదు అనుభవం ఎదురై ఉంటుంది. అది ఏంటంటే, కుంతి ఎవరంటే యాదవ వంశానికి రాజు అయిన సూరసేనుడి పుత్రిక. ఆమె పేరు పృథ. అయితే సూరసేనుడు తన స్నేహితుడైన కుంతిభోజునికి తన కుమార్తె అయిన పృథను దత్తత ఇస్తాడు. కాబట్టి ఆ తర్వాత అతడు తన పృథ పేరుని కుంతిగా మార్చి కుంతి అనే పేరుతో ఆమెను పిలిచేవారు. ఇలా కుంతి కుంతిభోజుని కుమార్తెగా పెరుగుతుంది. దుర్వాస మహర్షి తన తపస్సు చేసుకుంటూ మధ్య మధ్యలో రాజ్యాలకు వెళ్తూ ఉండేవాడు. అలా ఒకసారి కుంతిభోజుని రాజ్యానికి కూడా వెళ్తాడు. అక్కడ కుంతీదేవి ఎంతో భక్తితో ఆయనకు సేవలు చేసుకొని ఆయనకు అన్ని పనులు చేసి పెడుతూ ఉంటుంది. దుర్వాస మహర్షి ఆమెను చూసి ఆమె చేసే పనులకు చాలా సంతోషిస్తాడు. అయితే ఆ రాజ్యం నుండి తిరిగి వెళ్లే సమయంలో ఆమెకి ఒక మంత్రాన్ని వరంగా ఇస్తాడు. నువ్వు ఏ దేవుణ్ణి పిలిచి ఈ మంత్రాన్ని నీ మనసులో స్మరిస్తావో ఆ దేవుడి అంశతో నీకు పుత్రుడు జన్మిస్తాడు అనే వరాన్ని ఇస్తాడు. ఆ మంత్రాన్ని వరంగా ఇచ్చిన తర్వాత కుంతి ఒకరోజు ఉదయాన్నే సూర్యుడిని చూసి ఆ మంత్రాన్ని పరీక్షించాలని అనుకుంటుంది. సూర్యదేవుణ్ణి చూస్తూ ఆ మంత్రాన్ని జపిస్తుంది. అప్పుడు వెంటనే సూర్యదేవుడు ప్రత్యక్షమయ్యి ఒక అద్భుతమైన కుమారుణ్ణి ఆమెకి వరంగా ఇస్తాడు. అతడే కర్ణుడు. కానీ అప్పటికి కుంతి చాలా చిన్న వయసు, తనకు పెళ్లి కూడా జరిగి ఉండదు. సమాజం ఎగతాళి చేస్తుందేమో, తన తండ్రి పరువు పోతుందేమో అన్న భయంతో ఆ చిన్నారిని, ఆ కర్ణుణ్ణి గంగలో ఒక పెట్టెలో పెట్టి వదిలేస్తుంది. ఆ పని చేసేటప్పుడు కుంతి చాలా బాధపడుతుంది. ఆ రహస్యం జీవితాంతం తన గుండెలో దాగి ఉండిపోతుంది. ఇది కుంతి యొక్క గతం. ఆ తర్వాత పాండు కుంతిని పెళ్లి చేసుకుని హస్తినాపురానికి వస్తాడు. ఎంతో ఆనందంగా ఉంటారు అందరూ. తర్వాత పాండు తన రాజ్యాన్ని బలపరుచుకోవడానికి అనేక రాజ్యాలను జయించాడు. ఆ యాత్రల్లో ఒకసారి మద్రరాజ్యానికి చేరుకుంటాడు. అక్కడ రాజకుమార్తె మాద్రిని చూసి అతనికి ఇష్టం పుడుతుంది. ఆమె రూపం మాత్రమే కాదు, ఆమె స్వభావం కూడా అతనిని ఆకట్టుకుంటుంది. అదే సమయంలో రాజకీయంగా కూడా మద్రరాజ్యం మిత్రంగా ఉండడం హస్తినాపురానికి అవసరమవుతుంది. అందుకే భీష్ముడు కూడా అంగీకరించి పాండు మరియు మాద్రికి ఇద్దరికీ వివాహం జరిపించాలని నిర్ణయించుకుని వారిద్దరికీ వివాహం చేస్తారు. అలా పాండుకి ఇద్దరి భార్యలు ఉంటారు. వారు కుంతి మరియు మాద్రి. ఈ విధంగా ఇద్దరి భార్యలతో రాజ్యాన్ని ఎంతో శ్రద్ధగా పరిపాలిస్తూ ఆనందంగా ఉంటారు. అయితే ఒకరోజు పాండు అడవిలో వేటాడడానికి వెళ్తాడు. అప్పుడు ఒక జంట జింకలు సంభోగంలో ఉండగా వాటిని చూసి పాండు వాటికి బాణాన్ని వదులుతాడు. కానీ అవి నిజానికి జింకలు కాదు. మహర్షి కిందుడు తన భార్యతో కలిసి జింక రూపంలో ఆనందంగా వనంలో విహరిస్తూ ఉంటాడు. ఆ బాణం తగిలిన వెంటనే జింకలు మానవ రూపంలోకి వచ్చి బాధతో కోపంతో కిందుడు పాండునికి ఇలా శాపమిస్తాడు. నేను నా భార్యతో ఆనందంగా ఉన్న సమయంలో ఇలా చేస్తావా? నువ్వు నీ స్త్రీతో కలవాలని ప్రయత్నించే క్షణంలోనే నీ ప్రాణాలు విడుస్తావు అని అతనికి శాపం ఇచ్చి మరణిస్తాడు. ఆ మాట విన్న పాండు గుండె పగిలిపోతుంది. చాలా బాధపడతాడు. ఆ శాపం ఉన్న పాండు నేను నా భార్యలతో ఎలా జీవించగలను అని బాధపడుతూ రాజ్యానికి తిరిగి వస్తాడు. జరిగిందంతా భీష్మునికి, తన భార్యలకు అందరికీ వివరిస్తాడు. దాని తర్వాత నేను రాజ్యాన్ని పరిపాలించలేను, ఇలాంటి శాపం పెట్టుకొని నేను రాజ్యంలో ఉండలేను, కాబట్టి నేను అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాను అని చెప్పి అడవులకి వెళ్ళిపోతాడు. అతడితో పాటు కుంతి, మాద్రి కూడా ఆయనతో వెళ్ళిపోతాడు. పాండు రాజ్యాన్ని వదిలి అడవికి వెళ్ళిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు అంధుడే అయినా కూడా రాజ్యానికి రాజు అవుతాడు. అలా వనంలో ఉండగా పాండుకి సంతానం లేదని చాలా బాధపడుతూ ఉంటాడు పాండు. వంశాన్ని కొనసాగించడం ఎలా అని మనసు ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కుంతి తన మంత్ర రహస్యాన్ని పాండుకి చెప్తుంది. ఆ మంత్రంతో ఆమె దేవతలను పిలిచి సంతానం పొందాలని అనుకుంటారు ఇద్దరు. ముందుగా ధర్మదేవుడు అయిన యమధర్మరాజుని పిలిచి యుధిష్ఠిరుని కుమారునిగా పొందుతారు. తర్వాత వాయుదేవుడు అయిన ఆంజనేయ స్వామిని పిలిచి భీముడిని కుమారునిగా పొందుతాడు. ఆ తర్వాత ఇంద్రదేవుడు అయిన శివుడిని పిలిచి అర్జునుడిని కుమారులుగా పొందుతారు. ఇలా ముగ్గురిని కుంతి కుమారులుగా పొందుతుంది. ఆ తర్వాత మాద్రికి కూడా ఆ మంత్రాన్ని చెప్పి అశ్విని కుమారుల ద్వారా జంట పిల్లలని పొందుతుంది. వాళ్ళే నకులుడు, సహదేవుడు. ఇలా 5 మందిని పాండవులు పుత్రులుగా పొందుతారు. వాళ్ళే యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు. ఇలా పాండుకి, కుంతి మరియు మాద్రికి వనంలోనే 5 మంది పిల్లలు పుడతారు. అలా పిల్లలు పుట్టిన తర్వాత కూడా పాండు, వాళ్ళ భార్యలు, పిల్లలు అందరూ అడవిలోనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఒక వసంతకాలం వస్తుంది. ఆ కాలంలో ప్రకృతి, వాతావరణం అన్నీ ప్రేమల వాతావరణంలో ఉంటాయి కాబట్టి అప్పుడు పాండు మాద్రిని చూసి మైమరచిపోతాడు. అతనికి ఇచ్చిన శాపం కూడా మర్చిపోయి ఆమెను కామంతో చూస్తాడు. ఆమెతో కలవాలని ప్రయత్నిస్తాడు. అదే సమయంలో మహర్షి ఇచ్చిన శాపం ఫలిస్తుంది. పాండు అక్కడికక్కడే పడిపోయి ప్రాణాలు విడుస్తాడు. అది చూసిన మాద్రి తట్టుకోలేక చాలా బాధపడుతూ వచ్చి కుంతికి చెబుతుంది. జరిగిందంతా కుంతికి ఇలా జరిగిందక్క అని వివరిస్తుంది. అయితే కుంతి ఆ కాలంలో భర్త మరణించినప్పుడే భార్య సతీ సహగమనం చేస్తూ ఉంటుంది. అయితే కుంతి మాద్రికి ఇలా చెబుతుంది, నువ్వు పుత్రుల్ని తీసుకుని హస్తినాపురం వెళ్ళు, నేను నా భర్తతో సతీ సహగమనం చేస్తాను అని చెప్తుంది. మాద్రి తప్పు చేసింది నేను అక్క, కాబట్టి సతీ సహగమనం నేను చేస్తాను, నువ్వు పుత్రులను తీసుకుని హస్తినాపురానికి వెళ్ళు అని పాండుతో కలిసి మాద్రి సతీ సహగమనం చేస్తుంది. ఈ విధంగా పాండు, మాద్రి ఇద్దరు మరణిస్తారు. ఆ తర్వాత కుంతి తన 5 మంది పిల్లలను తీసుకుని హస్తినాపురానికి బయలుదేరి వెళ్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.